మైనింగ్ డిపార్ట్మెంట్ వారిని అడిగాం. వారు పనిలోకి దిగిపోయారు. ఎంత త్వరగా పని పూర్తి చేసినా 5-6 రోజులు పడుతుంది. నేను 2 రోజులు సెలవు మీద విశ్రాంతి తీసుకుంటాను. ఆ తరువాత మనమంతా కూర్చుని తర్వాత పథకాన్ని రూపొందించాలి అన్నాడు అధికారి. బాబు, యోగి జటాజూటంలో ఉండే నాగభామిని శివరాజ్ని తీసుకుపోతానని ప్రతిజ్ఞ చేసిందట కదా, నా బిడ్డకేమవుతుంది అంటూ అల్లుడి గురించి ఆతుర్దగా ప్రశ్నించింది తులసి తల్లి. అధికారి నవ్వాడు. ఇంకెక్కడి యోగి, ఇంకెక్కడి నాగభామిని అమ్మగారు? మేము ప్రవేశించిన మరుక్షణాన వారు తోక ముడిచి పారిపోయారు. తిరిగి వారు కనిపించరు. మేం వెతికి పట్టుకోవలసిందే అన్నాడు యువ అధికారి అపరిమితమైన ఆత్మవిశ్వాసంతో. ఆడవాళ్ళిద్దరూ ఆ మాటలను పూర్తిగా విశ్వసించలేకపోయారు. ఈసారి ఆపరేషన్లో నేను కూడా పాల్గొనే అవకాశం కల్పించండి అన్నాడు శివరాజ్. అలాగే, తప్పకుండా, చాలా సంతోషంగా యువ అధికారి వెళ్ళిపోయాడు. శివరాజ్కు మనసు చాలా సంతోషంగా ఉంది. పరిణామాలు ఎలాంటివి అయినా డిపార్ట్మెంట్ యావత్తూ తన వెనుక అండగా నిలిచి ఉండడం అతనికి కొండంత ధైర్యాన్ని ఇస్తోంది. భార్య, తల్లి చెరోవంక కూర్చుని వడ్డించి కొసరి కొసరి తినిపించారు యువ అధికారికి. అలసట వల్ల అతనికి వెంటనే నిద్ర ముంచుకువచ్చింది. ఎంతో వీరుడని పేరు తెచ్చుకుని ఇంటికి తిరిగి వచ్చిన భర్త అలసటతో నిద్రపోతూ ఉంటే అతని ముఖంలోకి చూస్తూ కాళ్ళు ఒత్తుతూ కూర్చుంది అతని అర్ధాంగి. ఉద్యోగంలో అతనికి హోదా పెరిగింది. ఉదయమే ఒక ఉన్నతాధికారి కారులో వచ్చి భర్తను తీసుకుపోయాడు. స్నానము పూజ ముగించి ఆమె హాల్లోకి వచ్చింది. అత్తగారు తీరికగా కూర్చుని ఉంది. ఇంతకు మనవాడు దొంగని పట్టుకున్నాడా అని అడిగింది అమాయకంగా. అతడు దొంగ కాదు అత్తగారు, ఒక యోగి. పాములన్నీ అతనికి సేవలు చేస్తాయట. చాలా మహత్యం కలవాడట. అటువంటి మహానుభావుడి జోలికెందుకు వెళ్ళాడే మనవాడు? వృత్తి ధర్మం కదండి, పై అధికారులు అప్పగించిన పని చేయాలి కదా. పెట్రోల్ పోసి తగలబెట్టారని చెప్పుకుంటున్నారు. అదేమిటే, పుట్ట త్రవ్వి పాములన్నింటినీ తగలబెట్టారట. హవ్వా, అదేం విడ్డూరమే తల్లి, మనవాడు కూడా ఉన్నాడా? ఈయనే ఆ బృందానికి నాయకత్వం వహించారట. ఇలాంటి పనులు చేస్తే ఒరిగేదేమిటి? ఏముంది, 2 ప్రమోషన్లు ఒకేసారి వచ్చాయి. నాగదోషం అంటుకుంటుందేమోనే. ప్రాణాల కంటే ప్రమోషన్లు గొప్పవా? ఉద్యోగాన్ని బట్టి ఉంటాయి కదండి అవన్నీ. ఏమోనమ్మా, ఏ ఉపద్రవాలు రానున్నాయో అని ఆమె అంటూ ఉండగానే వాకిలి దగ్గర అడుగుల చప్పుడయింది. ఎవరొచ్చారో చూడు అంది అత్తగారు కదలకుండా. కోడలు లేచి వెళ్ళి వరండాలోంచి దాసరాణి సింగమ్మను వెంట పెట్టుకుని లోపలికి వచ్చింది. కంగారుగా లేచి నిలబడింది పెద్దావిడ. ఎరక చెప్తానమ్మా దొరసాని, కనకదుర్గమ్మ కదిలించింది. ఆ తల్లి ఆనతి మీదే ఈ ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను. మీ ఇంటికి నాగదోషం అంటుకుంది.
ఆ నీడలు బహుజోరుగా కదులుతున్నాయి. ఇంటి నిండా మూగజీవాల ఉసురులే వినిపిస్తున్నాయి. ముప్పు రానుంది తల్లి, అమ్మనడిగి తెలుసుకో, దండమెట్టుకుని చేయి చాచు అంది దాసరాణి సింగమ్మ. సొరకాయ డొల్ల మీద అతి నిరాడంబరంగా బిగించిన ఒంటి తీగను మ్రోగించడం ప్రారంభించింది. దాసరాణి సింగమ్మ పిలవకుండా అప్పుడప్పుడు కొందరి ఇళ్లకు వచ్చిపోతూ ఉండటం, ఏవో కొన్ని నిదర్శనాలు చెప్పడం ఓ కథగా నగరంలో ప్రచారమై ఉంది. ఆ విషయం వారికి తెలుసు. రాగానే నాగదోషమంటూ ప్రారంభించింది. అందువల్ల ఆమె నుంచి పూర్తి విశేషాలు తెలుసుకోవాలనుకుంది తల్లి. దాసరాణి సింగమ్మ ఒంటి తీగ మీటుతూ ఈత ఆకుల చీలికలతో అల్లిన ఒక విచిత్రమైన పాతకాలం నాటి చుట్ట ముందు పెట్టుకుంది. దానిలో పసుపు కుంకుమలు చల్లి విశాలమైన ఎర్రని కళ్ళు కలిగిన కనకదుర్గమ్మ విగ్రహం ఉంచింది. అది మైనంతో మలచిన బొమ్మ. ఒక చదరు తీసి చుట్ట ఎదుట పరిచింది. కనకదుర్గమ్మ కన్ను తెరిచి వచ్చిందే, కరుణించి వచ్చిన అమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకో, భక్తిగా హారతులు ఇచ్చుకో అన్నది. అదొక ఆవేశంలా. తల్లి కొంచెం ముందుకు జరిగి చదరు మీద కూర్చుంది. నువ్వు కాదే ఎర్రి తల్లి, నీ కోడల్ని కూకోమను. కట్టెకు కట్టి తోడుగా నూరేళ్లు సౌభాగ్యంతో బ్రతకాలని వచ్చింది ఎర్రి తల్లి. ఆ తల్లికే చెప్పాల నా వాక్కు. సూదంటు రాయితో సుక్కల్ని ఏరుకోవాలని ఎర్రి పని చేశాడు దాని మొగుడు. హాయిగా సాగుతున్న బతుకులో అంసారం లేచింది. అగ్గి నిప్పై ఆ చిట్టి తల్లి ఎంత తల్లడిల్లిపోవాలో. కోడలు మొక్కుకుని చేయి చాస్తే కోరికలు తీరతాయి. రాయించ బతుకంతా ఇక రాళ్లదారి ముళ్లదారి. రమ్మను, అమ్మవారు ఆదేశాలిస్తోంది. బేగి బేగి తెగి వెళ్ళిపోయి రమ్మనవే రాయించని అంటూ తొందరించింది దాసరాలు. అత్తగారు భయంగా వెనుక తట్టుకు వెళ్ళిపోయింది. అంతకన్నా భయంగా కోడలు వచ్చి సింగమ్మ ముందు కూర్చుంది. చేయి చాచింది. దుర్గమ్మ విగ్రహం మీద పసుపు కుంకుమలు చల్లి ఆవేశం తెచ్చుకోవడం మొదలెట్టింది దాసరాలు సింగమ్మ. మధుర మీనాక్షి పలుకు, కంచి కామాక్షి పలుకు, తిరుపతి వెంకన్న పలుకు, బెజవాడ కనకదుర్గమ్మ పలుకు, పలుకు పలుకవే నా తల్లి. ఈ చిట్టి తల్లి జలమ ఏ దారి పట్టిందో చెప్పవే నా తల్లి. ఓయమ్మ దండమెట్టుకో. అమ్మా, నీ నాథుడు నారాయణుడే తల్లి. మనిషి మనిషికి మచ్చల్ని వెతికి పట్టుకుంటాడు. కర్మబంధాన కట్టుకున్నాడే నిన్ను. జలమ జలమల తోడు తప్పకుండా కట్టుకున్నాడు. కాని ఈ జలమలో సానా అగచాట్లు పెడతాడు.
చంద్రుడల్లే ఉదయించి చెప్పకుండా పోతాడు. మబ్బుసాటుకి పోయి మరలి రాడమ్మా తల్లి. కనకదుర్గమ్మ కొలువులో బంగారు దేముడైపోతాడు. ఓయమ్మా, తప్పవే ఎతలు, ఒంటిగా వచ్చావు, జంట కోరావు, కట్టుకున్నాడు. తిరిగి నిన్నొంటిగా వదిలిపోతాడే నా తల్లి. కన్నీరు తప్పదమ్మా నీకు. జంట నిన్నిడిచిపోతాది. ఒంటి కట్టెకు మిగిలేది కన్నీరు ఒక్కటే అంటూ వివసమైన ధోరణిలో చెప్పుకుపోతోంది దాసరాణి. ఆ మాటలు వారి మీద పిడుగుల్లాగా పడుతున్నాయి. చెప్తున్న ఆ దీర్ఘాలతో మారిన మాటలకి అర్థమేమిటో కోడలికి సరిగా అర్థం కాలేదు. అత్తగారు ఏదో ప్రమాదాన్ని సూచించే ఆ మాటలను తిరిగి సరిగ్గా చెప్పించుకోవాలని ప్రశ్నలడగడం ప్రారంభించింది. అమ్మా కనకదుర్గమ్మ తల్లి, తోడు ఇచ్చింది నువ్వే కదా? అవునే, తగినోడు భర్త అని తోడు ఇచ్చాను. ఇచ్చింది నేనే. కట్టెకు కట్టే తోడుగా కలకాలం బ్రతకమని ఆశీర్వదించాను. మరి మధ్యలో ఏమవుతుందంటావు? దారినే పొమ్మన్న మాట మరిచాడు. దారి తప్పి తిరిగినా నా బిడ్డ అని కాపాడుకుంటాను. నీ నాథుడు నాగవీధిలో కాలు పెట్టాడే తల్లి. ఆకాశంలో నక్షత్రాల మధ్య నాగవీధులుంటాయి. భూమి లోపల నాగదారులుంటాయి. నేల మీదనే ఉంటాయి నాగవీధులు. వాటిలో కాలు పెడితే కన్నెర్ర చేస్తాయి. ఫస్మని భూత్కారాలు చేస్తాయి. కన్ను పడ్డాక మరచిపోవు, మరలిపోవు, వెన్నంటి తిరుగుతుంటాయి. నీ నాథుడి మీద నాగనీడ పడిందే తల్లి. ఈ మాటలు విని ఆడవాళ్ళిద్దరూ గుండె పగిలి ఏడ్చారు. మా మీద అంతగా ఎందుకు దయ తప్పావు తల్లి? మేము చేసుకున్న పాపమేమిటి అని కంపించుతున్న కంఠస్వరంతో అడిగింది అత్తగారు. చేయి చాపిన కోడల్ని ఉద్దేశించి చెప్పటం ప్రారంభించింది దాసరాణి సింగమ్మ. దయ తప్పలేదే నా బిడ్డ, దయ కలిగి ఉన్నాను. బ్రతికి బయటపడ్డాడు. నాగదేవతలకు తీరని అపచారం చేశాడు. జీవుల్ని బ్రతికుండగానే మంట పెట్టి కాల్చాడు. నల్ల బొగ్గైపోతున్న నాగదేవతలు శపించాయి తల్లి. నాలుగు దిక్కుల నుంచి ముట్టడించుతున్నాయి. ఇంక నీ పసుపు కుంకాలు నేలరాలే సమయం ఆసన్నమైందే బిడ్డ. అమ్మ తల్లిని నమ్ముకో. అపచారం చేసినందుకు అనుభవించాలి శిక్ష. నరుడి దృష్టి నాగు మీద పడినా, నాగుల దృష్టి నరుడి మీద పడినా ప్రాణులు బయటపడడం కల్లా. అమ్మ నీకు ముందుగా వాక్కు ఇచ్చింది. నమ్ముకున్నావు కనుక దోషాన్ని వివరించి చెప్పింది. ఇంకా ఎంతోసేపు బ్రతకడు నీ మొగుడు అంటూ సోది చెప్పడం పూర్తి చేసింది దాసరాణి. ఆమెకు క్రమంగా అమ్మవారి పూనకం తగ్గిపోయింది. కొద్దిసేపటికి మామూలు మనిషయింది. తల్లి పొద్దు పొడిచి లేచింది మొదలు ఎక్కడికో ఎక్కడికో వెళ్ళాలని మనసు ఆరాటపడింది. ఊరంతా తిరిగినాను. నా తపన చల్లారలేదు. మీ గుమ్మంలో అడుగు పెట్టగానే ఆరాటం అణిగిపోయింది తల్లి.
అమ్మ నన్ను మీ ఇంటికే నడిపించింది. ఇక్కడకు రాగానే అర్థమైంది, నీ భర్తకు నాగదోషం పట్టుకుంది. ముక్కు పచ్చలారని తల్లివి, ఈ వయసులో భర్తని కోల్పోయి ఎలా బ్రతుకుతావో అని జాలిపడింది దాసరాలు. అత్త కోడళ్ళిద్దరూ కన్నీరు మున్నీరవుతున్నారు. ఆమె మాటలలో ఒక్క అక్షరమైనా అబద్ధమని వారికి అనిపించలేదు. ఈ దోషానికి నివారణ లేదా అని అడిగింది అధికారి భార్య. నాగదోషానికి నివారణ ఒక్కటే ఉంది తల్లి. గరుడ నఖం తెచ్చి భస్మం చేసి ఒళ్ళంతా పులుముకుంటే నాగదేవతలు నీ భర్తను అంటుకోవు. ఆ భస్మం యోగి దగ్గర తప్ప మరెక్కడా దొరకదు. ఎలా సంపాదిస్తావో అంది దాసరాలు బుట్ట తెచ్చుకుంటూ. గరుడ నఖమంటే ఏమిటి? అదెలా భస్మం చేయాలి? నాకు మాత్రం ఏం తెలుసు పిచ్చి తల్లి. అమ్మ ఆ వాక్కు పలికించింది, పలికాను. ఆమె చెప్పింది మీకేమైనా అర్థమైందా అత్తగారు? అబ్బాయి ప్రమాదంలో ఉన్నాడు. యోగి దయ ఉంటే కాపాడుకోవచ్చు. ఆయన మనకెలా కనిపిస్తాడు? అంతమంది పోలీసు బలగం వెళ్ళి పట్టుకోలేకపోయారు. మన వల్ల ఏమవుతుంది అంది కోడలు. రాజు వల్ల కాని పని అదృష్టం ఉండాలే కాని బంటు వల్ల అవుతుంది. అధైర్యపడకమ్మా, అబ్బాయిని కాపాడుకోవాలి కదా, బయలుదేరు అంది అత్త. అత్తయ్య, నన్ను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళమంటారు? ఎలాగైనా యోగిని కలుసుకుని ఆ భస్మం సంపాదించి తిరిగిరా. ఖిన్నురాలైపోయింది కోడలు. మొత్తం పోలీస్ డిపార్ట్మెంటు కదిలిపోయి కొండల్ని పిండి కొట్టగా దొరకని యోగి ఎన్నడూ ఇల్లు విడిచి బయటకైనా రాని తనకు ఎలా దొరుకుతాడు? దాసరాణి సింగమ్మ రక్షించుకోవచ్చు అని ఒక్క మాట చెప్పింది. ఆ మాట ఆధారంగా గుడ్డిగా బయలుదేరింది యువ అధికారి భార్య. ఆమె నగరమంతా కాలినడకన తిరిగింది. సాయంత్రానికి ఒక పాడుబడిన సత్రం చేరుకుంది. అది నగర పొలిమేరల మీద ఉంది. క్రమంగా చీకటి పడుతున్న వేళకు గంజాయి దమ్ము లాగించే సన్యాసులందరూ సత్రం అరుగుల మీదకి చేరటం మొదలుపెట్టారు. ఆమె నిండుగా పైట కప్పుకుని ఒక స్తంభం చాటున మునగదీసుకుని పడుకుంది. ఇంక జీవించడం వృధా అనిపిస్తోంది. భర్త చనిపోతాడనే విషయం ముందుగా తెలుసుకున్న దురదృష్టవంతురాలైన ఆడది ఆ ఇల్లాలు ఎలా భరించగలదు? ఎలా జీవించగలదు? ఎవరో ఒక దారిన పోయే దాసరాలు మాటలు నమ్మటం, యోగిని తీసుకురమ్మని అత్తగారు తనని పంపటం ఒక కలలా అనిపించిందామెకు. భర్త పోలీసు అధికారి, మరో అధికారి ప్రాణాలు రక్షించేందుకని వెళ్ళి అతడు నాగదోషానికి గురి అయ్యాడు. అతని ప్రాణాలు రక్షించేందుకు తాను బయలుదేరింది. భర్త చేసింది వృత్తి ధర్మం, తాను చేస్తోంది ప్రవృత్తి ధర్మం, స్త్రీ ప్రవృత్తి. ఇదంతా విధి ఆడించుతున్న నాటకంలాగా అనిపించింది.
ఆ యోగి కనిపిస్తాడా? విభూతి అందిస్తాడా? భర్త బ్రతుకుతాడా? దిక్కుమాలిన దానిలా అనారోగ్యపు కంపు కొడుతున్న సత్రం తాలూకు వీధి అరుగు మీద పడుకుని రోదిస్తోంది. ఆ నిశ్శబ్ద రోదన ఎవరు వింటారు? ఒక స్త్రీ ఆర్తి నిండిన మనసుతో రహస్యంగా చీకటిలో కన్నీరు పెట్టుకుని ఎన్ని మారులు పై కొంగుతో అద్దుకున్నా ఎవరు పట్టించుకుంటారు? ఆమెకు చేరువలో కొంతమంది చింకిపాతలు కట్టుకున్న సన్యాసులు చేరి గంజాయి దమ్ము కొట్టడం ప్రారంభించారు. వారిలో వారు తగవులు పడుతున్నారు. వాగ్వివాదాలు జరుగుతున్నాయి. పందెం పెట్టుకుని పొగ పీల్చుకున్నప్పుడు గంజాయి చిలుము తాలూకు వెడుగు గోడ మీద పడేలా గట్టిగా లాగుతున్నారు. వారి చర్చలు కూడా నగరంలో జరుగుతున్న పరిణామాల గురించే. అడుక్కునేవారు సన్యాసులు కేవలం పొట్ట తిప్పలకే పాటు పడుతుంటారని, వారికి లోకం సంగతి ఏమీ తెలియదని అనుకోవడం పొరపాటు. సాధారణ కుటుంబీకులలాగే వారికి అనేక చర్చనీయాంశాలుంటాయి. నలుగురికి అనుబంధమైన విషయాలలో ఆసక్తి ఉంటుంది. తిరుగుతూ ఉంటారు. తీరిక ఎక్కువ కాబట్టి నాలుగు మూలల నుంచి సమాచారం ఒక చోటికి చేరుతూ ఉంటుంది. కడుపు నింపుకోవటానికి అడుక్కోవడం ఒక్కటే దారి అయినా ఆ తర్వాత గంజాయి త్రాగడం, మాట్లాడుకోవడం మాత్రమే వారికి ఉండే కార్యక్రమాలు. నగరం గగ్గోలుగా ఉంది భాయ్ అన్నాడు ఒక యువ సన్యాసి. మళ్లీ మతకలహాలొచ్చాయా అని ప్రశ్నించాడు మరొకడు చిలుము పీలుస్తూ. మతకలహాలు కాదు, ఈసారి మరో రకం. ఏమిటా రకం? బాంబులు పడుతున్నాయా? అవేమీ కాదు, పోలీసులకి పాములకి పోరాటం. పోలీసులు గుహ మీద దాడి చేసి వందల సంఖ్యలో పాముల్ని తగలబెట్టారట. అవి పగబట్టి నగరం మీద దాడి చేయబోతున్నాయట. పోలీసుల మీద ప్రతీకారమా? నగరం మీద నాగులు దాడి చేస్తాయా? అవును, మనుషుల్లాగే అవి కూడా జంతువులు కాదా? మనిషి ద్విపాద పశువు, పాములు పాదాలు లేని పశువులు అన్నాడు దమ్ము తలకెక్కగా. అసలు ఈ వైరం ఎలా వచ్చిందంటావు? ఈ పడుద్దాయిలు యోగిని పట్టుకుంటారట. ఓయమ్మో, ఎంత సాహసం అన్నాడు ఎక్కింది దిగిపోగా. భాయ్, అసలు యోగి అనేవాడు ఉన్నాడంటావా? ఆసక్తిగా అడిగాడు అప్పుడప్పుడే గంజాయి దమ్ముకి అలవాటు పడుతున్న కుర్ర సన్యాసి. నేను చూశాను, రాత్రిపూట ఏదో ఒక సమయంలో శ్మశానంలోకి వస్తాడు. అతన్ని చూడాలని వచ్చిన ఒక కాలేజీ అమ్మాయి, కళ్యాణి అని పేరు. ఆమె చచ్చిపోయాక అతడు రావట్లేదని చెప్పుకుంటున్నారు కదా. పొరపాటు. అంతకు పూర్వం యోగి రాత్రి సమయంలో ఎక్కువగా శ్మశానంలో ఉండేవాడు. ఆ సంఘటన జరిగిన తర్వాత అక్కడకు అప్పుడప్పుడు వచ్చిపోవటం మాత్రమే జరుగుతోంది. ఇవన్నీ పుకార్లేనా? ఎవరైనా చూసారా? నేను చాలాసార్లు యోగిని దూరం నుంచి చూసి వచ్చాను. భాయ్, మాకు కూడా చూడాలని ఉంది, తీసుకుపోతావా? నిరభ్యంతరంగా. అయితే దూరం నుంచే చూడాలి. చప్పుడు చేయకుండా అతని ధ్యానానికి భంగం లేకుండా తిరిగి రావాలి.
ఒకసారి కళ్ళు మూశాడంటే మళ్ళీ ఎప్పుడు తెరుస్తాడో. కళ్ళు తెరవగానే మొదటిసారి అతడి దృష్టిలో పడినవారు మలమల మాడిపోతారట. శివుడు మూడో కన్ను తెరిచినట్లే అని వివరించాడు అనుభవం కల సన్యాసి. మిగిలిన వారు అతని మాటల్ని ఎంతో ఆసక్తిగా విన్నారు. అయితే మనం ఏ సమయంలో బయలుదేరాలంటావు? రాత్రి సమయంలో మూడవ జాము ప్రారంభం కాగానే వెళ్ళాలి. అంతసేపు మేలుకుంటామంటావా? చూడాలనుకుంటే మేలుకో, లేకపోతే నీ కర్మ. అంతటితో వారి సంభాషణ ఆగిపోయింది. మళ్లీ చిలుములోకి గంజాయిని నులిమి దట్టించడంలో మునిగిపోయారు. కొందరు తిక్క తలకెక్కగా నిద్రకు వాలిపోయారు. వారి మాటలను శ్రద్ధగా ఆలకించింది యువ అధికారి భార్య. అయితే యోగి శ్మశానంలో ఉంటాడన్నమాట. అందరికన్నా ముందుగా తానే వెళ్లాలని తీర్మానించుకుంది. నెమ్మదిగా అడుగులు వేయడం ప్రారంభించింది. అక్కడ నీడలా కదులుతుందేమిటి భాయ్? అందరూ తలలు ఎత్తి చూశారు. ఆ అడుగులు వేయటం చూస్తే ఆడదిలా ఉంది భాయ్ అన్నాడు మరొకడు. అవునవును, మరోడు ముందుకి దూకాడు. దేశాల వెంట తిరగడం, అడుక్కు తినడమే కార్యక్రమాలుగా జీవించే సన్యాసులు కొందరు సంపన్నులు కూడా ఉంటారు. వారి ఆస్తులు విచిత్రంగా ఉంటాయి. మిగిలిన సన్యాసుల కన్నా సంపన్నులమనే బడాయి కొందరికుంటుంది. ఒక ఊరు అనే నిలకడలేని స్త్రీలు కూడా కొందరుంటారు. వారికి కలిసి జీవించడం అనేది కేవలం ఏ సత్రంలోనో తటస్థపడి పరిచయాలైన తర్వాత 5 నిమిషాలు మాట్లాడుకుని స్థిరపరచుకుంటారు. వారి మధ్య ఒప్పందంలో 3 ప్రధాన విషయాలుంటాయి. కూడు, గూడు, బిడ్డలు. ఈ 3 ఎవరికెలా ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకున్నాక కలిసి జీవిస్తారు. దంపతుల్లాగే ఇద్దరూ చెరో వైపుకెళ్ళి యాచించి తెచ్చుకున్న దాన్ని పంచుకుంటారు, మిగుల్చుకుంటారు. కొంత జాయింట్గా, కొంత వ్యక్తిగతంగా కూడా దాచుకుంటారు. జరిగిపోతున్న కాలంతో పాటు వీలైతే అలాగే ఎంతకాలమైనా ఉంటారు. వృద్ధాప్యంలో ఒకరికి ఒకరు తోడుంటారు. వారికి సెంటిమెంట్స్ అనేవి చాలా బలహీనంగా ఉంటాయి. ప్రేమలు, అనుబంధాల్లాంటివి ఉన్నా వాటిని ఆకలి, అవసరాలు డామినేట్ చేస్తాయి. విడిపోవాలనుకున్నప్పుడు ఉదయమే లేచి వెళ్ళిపోతారు, అంతే. ఒకవేళ ఎక్కడైనా ఎప్పుడైనా ఎదురు పడితే ఒకరినొకరు తెలియని వాళ్ళలా మసలుకుంటారు. వారిది అదో విచిత్ర లోకం. స్త్రీ పురుషుల కలయిక, ఆకలి, అవసరాలు, ఇల్లు, పిల్లలు తాత్కాలికం. గడిచిన కాలమంతా శూన్యం. జరగవలసిన కాలం, తీర్చుకోవలసిన అవసరాలు ప్రాధాన్యత వహిస్తాయి. జబ్బు చేసినప్పుడు చాలామంది ఎక్కడైనా విడిచి వెళ్ళిపోతారు.
మందు ఇప్పించగలిగితే అతడు సంపన్నుడైన సన్యాసిగా పరిగణించబడతాడు. భంగు, సారాయి, గంజాయి వాటి తర్వాత వైద్యానికి గుర్తింపు. అందువల్ల రాత్రి సమయాల్లో సత్రం చావళ్లలో, గుడి మెట్ల దగ్గర, ఓవర్ బ్రిడ్జిల కింద, రైలు, బస్ స్టేషన్స్లో తమలాంటి వారిని పలకరించడం, నిమిషాల్లో ఒప్పందాలు అయిపోవడం అతి సాధారణం. యాచించుకున్నది తినడం, మత్తు పదార్థాలు సేవించడం లాంటి పనులు చేసేవారే అధిక శాతంలో ఉంటారు. బయట ఉద్యోగుల సంగతి ఎలా ఉన్నా సన్యాసుల ప్రపంచంలో భార్య పోస్టులు, భర్త పోస్టులు ధారాళంగా దొరుకుతాయి. అన్నీ ఖాళీలే. సోమరితనమే వారికి ప్రధాన మిత్రుడు. ఆ విధంగా వారు సమాజానికి శత్రువులు. అలాంటి సాంప్రదాయంలో ఒక భాగమే అతడు ఆమె వెంట పడడం. కొద్ది దూరం వెళ్ళి ఆమె భయం దాచుకుంటూ నిలిచిపోయింది. ఆగు, దగ్గరికి మాత్రం రాకు అన్నదామె. మీద పడ్డానికి మేం మొహం వాచి ఉన్నామనుకోకు. సుఖంగా కొన్నాళ్ళు ఉండాలంటే మాలో ఒకరిని ఎన్నుకో, పోషిస్తాం. రోగం వస్తే మందులు కూడా ఇప్పిస్తాం. కడుపు నిండా భోజనం, గంజాయి కొదవ లేకుండా దొరుకుతాయి అన్నాడు. అవి సభ్య సమాజానికి తప్పు మాటలైనా సోమరి సన్యాసులకు సాంప్రదాయబద్ధమైన మాటలే. అలా తొందరపడకు, నేనొక పోలీసు అధికారి భార్యని. మా దగ్గరకు వచ్చాక నీ పూర్వచరిత్ర మాకు అనవసరం. మీ దగ్గరకు వచ్చాననుకోకు, నేనొక పని మీద తిరుగుతున్నాను. అతడు ఆగిపోయాడు. అనుచరుల వంక చూశాడు.